ఎప్పుడైనా చాలా మంది అంటూ ఉంటారు, ఎటువంటి మాటలు అంటే చాలా వరకు ఆ ప్రశ్నించే విధానం కానీ, ఈ సోషల్ మీడియాలో కానీ, ఈ మీమ్స్, ట్రోలర్స్ వీళ్ళంతా చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు. చాలా ఈ అతి తెలివి వంతులు అంటారు కదా, అతి తెలివి అంటారు కదా, తెలివి అందరికీ పనిచేస్తుంది. అతి తెలివి ఉంటే వాళ్ళ నెత్తిపైన వాళ్ళు బండను పెట్టుకొని మోస్తూ ఉన్నట్టు వాళ్ళు అనుకుంటారు, మనం వేరే వాళ్ళ నెత్తిపైన బండ పెట్టామని, కానీ వాళ్ళపైనే పెట్టుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళ ప్రశ్నలు ఎలా అంటే, బిల్ గేట్స్ లక్ష్మీ పూజ చేస్తాడా మిలేనియర్ అవ్వడానికి అని, ఇంకొకరు ఇంకోటి చేస్తారా అని. వాళ్ళకి తెలుసో తెలీదో బిల్ గేట్స్ కూడా గాడ్ బిలీవర్, అంటే నేచర్ని పూజిస్తారు. అన్ని ధర్మాల్లోనూ ఉంటాయి, ఈ ఒకే ధర్మంలోనే కాదు, అన్ని ధర్మాల్లోనూ ఉంటాయి. ఈ తర్కశాస్త్రం అనేది ఉంటుంది కదా, అది చాలా కష్టమైనది. ఆ తర్కశాస్త్రాన్ని అధ్యయనం చేసి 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 ఏ విషయంలో అయినా గెలవాలి అనుకుంటే ఆ తర్కశాస్త్రాన్ని అధ్యయనం చేయాలి. ఈ కాలంలో మోటివేషన్ స్పీకర్స్ అంటారు, కొందరు ఎలా మాట్లాడాలి నేర్పించడం, ఇవన్నీ దానికి సంబంధించినవే. ఎలా మాట్లాడాలి, ఎలా అర్థం చేసుకోవాలి, ఏంటి, ఏ సమయంలో మనం ఎలా ఉండాలి. దాంట్లో కూడా మూడు విభాగాలు ఉంటాయి తర్కశాస్త్రంలో. ఒకటి ప్రమాణం చూసి మాట్లాడడం, రెండోది దాంట్లో ఆ సత్యాన్ని గ్రహించి మాట్లాడడం, మూడోది దాన్ని విమర్శించడానికి కూడా. అంటే దాంట్లో ఏముంది అంటే దాంట్లో ఎంతవరకు బలం ఉంది అని బయటికి తీయడానికి తర్కశాస్త్రం ఉపయోగం. అలా చాలా మంది తర్కాన్ని వాదిస్తూ ఉంటారు. కానీ ఈ అతి తెలివి వంతులు ఉంటారు కదా, వాళ్ళ తర్కాన్ని వాదించరు, వాళ్ళు ఉన్న తెలివి మాత్రమే వాదిస్తారు. అలా ప్రతి ఒక్కరూ అంటే ప్రపంచంలో ఎవరైనా గొప్ప స్థాయిలో ఉన్నారు అంటే వాళ్ళు బహిరంగ గంటలు గంటలు కూర్చొని పూజ చేసేసి ఒలిమిందంతా అవది అలా ఏం అవసరం లేదు. వాళ్ళ మనసులోనే ఆత్మబలంతో భగవంతుని ధ్యానం చేస్తూ ఉంటారు. భగవంతుని నామం వాళ్ళు బిలీవ్ చేస్తారు, నేచర్ నా పని నాకు దైవము అనుకుంటారు, అలా చేస్తారు. ఆ పనిలోనే దైవాన్ని చూస్తూ ఉంటారు. That is Bill Gates అని. అలా ఎవరైనా మాట్లాడితే వాళ్ళు పూజ చేస్తారా, వాళ్ళ కోట్లు ఉంది, వీళ్ళ కోట్లు ఉంది, అవి అతి తెలివివంతులు మాట్లాడేది అంతే. అంటే ప్రయోజకులు లేని మాటలు అంటారు కదా, అటువంటి వాళ్ళే అవి మాట్లాడతారు. ఎందుకంటే ఈయన వెళ్ళి ఆయన పరీక్షించలేదు, లేదో ఈయన వెళ్ళి ఆయన ఇంటర్వ్యూ కూడా చేయలేదు, ఎప్పుడూ చేయలే, అతను ముఖం కూడా చూసాడా లేదు సరిగా, అతను ఎలా ఉంటాడో అని కూడా తెలుసో తెలీదో. దాని నుంచి దయచేసి ఏది విమర్శించడానికి ముందు కాస్త దాని గురించి స్టడీ చేసి మాట్లాడండి.
వా.